Welcome to A P Today News. Srikakulam జిల్లా నరసన్నపేట పోలీసులు అంతరాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. ఒరిస్సాకు చెందిన సీబా శంకర్ మహంత్, సురేష్ పాతి అనే దొంగల ముఠా నరసన్నపేటలో చైన్ స్నాచింగ్ కి పాల్పడ్డారు. శ్రీకాకుళంతో పాటు విజయనగరం జిల్లాలోనూ వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను ప్రత్యేక పోలీస్ టీంలు వలపన్ని పట్టుకున్నాయి. వారి వద్ద నుండి బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
సీనియర్ వేవ్ అవుతాయి.
ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున నర్సన్నపేటలో sixty five years lady Shrimati Jami Varalakshmi Sriram నగర్లో నివాసం ఉంటారు. ఆమె దగ్గర నుంచి మెడలో ఉన్నటువంటి మూడున్నర తులాల గోల్డ్ చైన్ని లాక్కెళ్ళిపోయారు బైక్లో వచ్చి. దానికి సంబంధించి చైన్ స్నాచింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్స్, టవర్ డంపులు ఇవన్నింటినీ అనలైజ్ చేసుకునేసి మాకు రాబడినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు ఇవాళ ఉదయం జమ్మూ జంక్షన్ నర్సన్నపేట దగ్గర ఒరిస్సా రాష్ట్రం బరంపురంకి చెందినటువంటి శంకర్, అదే మాదిరిగా సురేష్, వీళ్ళిద్దరు కూడా ఒరిస్సా వాస్తవ్యులు, ఒరిస్సా బరంపూర్లో ఉంటారు. వీళ్ళిద్దరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి దాదాపు ఇరవై ఒకటి ముప్పై తులం రికవర్ చేయడం జరిగింది. ఇది నర్సన్నపేటలో మన దగ్గర జరిగినటువంటి మన జిల్లాలోని అఫెన్సే కాకుండా విశాఖపట్నంలో విశాఖపట్నం సిటీలో రెండు చైన్ స్నాచింగ్స్ అండ్ అదే మాదిరిగా విజయనగరంలో రెండు, పార్వతీపురం మన్యంలో రెండు, మొత్తంగా ఏడు కేసెస్. ఈ ఏడు కేసుల్లో కూడా వీళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీగా ఎనిమిది చైన్లు, అంటే ఒక కేసులో రెండు చైన్లు మెడలో ఉన్నాయంట ఒకే కేసులో. సో ఆ మాదిరిగా మొత్తం ఎనిమిది చైన్స్ వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇదే కాకుండా వీళ్ళు ఫేక్ నంబర్ ప్లేట్స్, అంటే చైన్ స్నాచింగ్ చేసి బైక్లో పారిపోతున్నప్పుడు ఆ నంబర్ పట్టుకొనేసి ఎవరైనా డిటెక్ట్ చేస్తారు, వెహికల్ చెకింగ్లో పోలీసులకు దొరకకూడదు అనేటువంటి ఉద్దేశంతో రకరకాల ఫేక్ ప్లేట్స్ కూడా వీళ్ళ దగ్గర పొజిషన్లో మనకి ఐదు ఫేక్ ప్లేట్స్ దొరికాయి. రెండు చాకులు, ఒక నాటు తుపాకీ, దాంతోపాటు పెల్లెట్స్, అదే మాదిరిగా ఈ నంబర్ ప్లేట్స్ మార్చడానికి యూజ్ చేసేటువంటి స్క్రూస్, కటింగ్ ప్లేయర్ ఇవి. ఇంకా ఏంటంటే వీళ్ళు గోల్డ్ తర్వాత దాన్ని అమ్ముకోవడానికి గోల్డ్ షాప్ వాళ్ళు వాళ్ళందరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళే కరిగించుకుంటామని చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి, వెయింగ్ మెషిన్ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర మనము సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళు ఆ, బైక్లో నార్మల్గా వీళ్ళు ఏంటంటే బైక్లో వచ్చేసి వీళ్ళు ర్యాండమ్గా చైన్ స్నాచింగ్ చేసుకోవడము, ఇవ్వని వాళ్ళని చాకు చూపించి బెదిరించడము, అవసరమైన దగ్గర పిస్టల్ చూపించి కూడా బెదిరిస్తామనేది వీళ్ళు అడ్మిట్ అయ్యారు. సో వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి మనకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇన్ఫర్మేషన్ పెట్టుకునేసి టోటల్ డిస్ట్రిక్ట్ అందరికీ కూడా మనం అలర్ట్ చేసుకొని నిన్నాము. దీంట్లో ఈ ఇన్ఫర్మేషన్ మనకి రావడానికి హెల్ప్ చేసినటువంటి ఆ, కాశీబుగ్గ సి ఎస్ఐ పరినాయుడు, అదే మాదిరిగా నరసన్నపేట ఎస్ఐ అశోక్, అదే మాదిరిగా పట్టుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళందరితో కూడా ప్రాపర్గా అరెస్ట్ చేసి వీటిని వీళ్ళందరినీ ఇది చేయడానికి సహకరించినటువంటి అదర్ స్టాఫ్, ముఖ్యంగా head constable Srinivas, P C Nani, P C Neelakantham, P C Bhaskar Rao, వీళ్ళు వీళ్ళతో పాటు ఈ రికవరీ అంతా కూడా ప్రాపర్గా చేసినటువంటి సిఐ నరసన్నపేట, అట్లే సూపర్వైజ్ చేసినటువంటి ఎస్డిపిఓ టెక్కలి బాలచంద్రారెడ్డిని, ఓవరాల్గా చూసినటువంటి సిసిఎస్ ఇన్ఛార్జ్ సిసిఎస్ సిఐ మరియు ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ప్రేమ్ కాజల్, వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.